ఇక ప్రజాగళం పేరుతో చంద్రబాబు ఎన్నికల ప్రచార పర్వంలోకి దిగారు. పలమనేరు, పుత్తూరు, మదనపల్లిలో చంద్రబాబు పర్యటన ఉంటుంది. ప్రతిరోజు 4 నియోజకవర్గాల్లో చంద్రబాబు సభలు నిర్వహించేలా ప్లాన్ చేశారు. రెండో రోజు షెడ్యూల్లో స్వల్ప మార్పులు చేశారు. ఈ నెల 28న అంటే రేపు ఉమ్మడి అనంతపురం జిల్లాలో షెడ్యూల్ ఫిక్స్ చేశారు. రేపు మదనపల్లి, రాప్తాడు, కదిరిలో బాబు ప్రచారం చేస్తారు. కదిరిలో రాత్రి బస చేస్తారు. ఈ నెల 31 వరకు ప్రచార షెడ్యూల్ ఖరారు చేశారు. ప్రభుత్వ వైఫల్యాలు ఎత్తిచూపుతూ తాము అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి, సంక్షేమం చేస్తామో ప్రజలకు సభలో వివరించారు చంద్రబాబు. తాము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంపుడు ఉండవని, ఇంటి వద్దకే 4000 పెన్షన్తో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. ఇక బాబు టూర్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
ఎన్నికల ప్రచారానికి సొంత జిల్లా అయినటువంటి చిత్తూరు జిల్లా నుండే నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. 2 రోజుల కుప్పం పర్యటన తర్వాత రోజుకు 3 నియోజకవర్గాల చొప్పున కూడా రాష్ట్ర మొత్తం కూడా పర్యటించడానికి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు సిద్ధమయ్యారు. అందులో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పలమనేరుతో పాటు నగిరి నియోజకవర్గం, మదనపల్లి ఇలా 3 సెగ్మెంట్లలో కూడా ఆయన సుడిగాలి పర్యటన అనేది కూడా చేయడం కూడా జరిగింది. దీంట్లో చాలా కీలకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు అనేది కూడా ఈ యొక్క సభలు, సమావేశాల్లో, రోడ్ షోలో చేయడం కూడా జరిగిందని చెప్పాలి. ఇక పలమనేరులో కావచ్చు, నగిరిలో కావచ్చు, పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి నేతలు చేసినటువంటి అవినీతితో పాటు ప్రభుత్వం గత 5 ఏళ్లుగా చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎత్తి చూపిస్తేనే తాము అధికారంలోకి వస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతామనే దాని మీద కూడా చాలా స్పష్టంగా ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ తాము అధికారంలోకి వస్తే 5 ఏళ్ల పాటు ఎప్పుడు కూడా కరెంట్ ఛార్జీలు అనేది పెంచబోమని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా నేరుగా ఇంటికి 4000 రూపాయల పెన్షన్ అనేది అందిస్తామన్నారు. దాంతోపాటు 6 సూపర్ 6 పథకాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా చాలా క్లుప్తంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా వివరించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా నగిరి సెగ్మెంట్లో ఏదైతే రోజా సొంత నియోజకవర్గంగా భావించేటువంటి నగిరిలో మాత్రం అశేష జనవాహినిగా కూడా ఇక్కడ సభ సాగిందనే చెప్పాలి. ఎన్నడూ లేని విధంగా జనాల నుంచి హై రెస్పాన్స్ రావడంతో చంద్రబాబు కూడా సంతోషంతో అద్భుతంగా ఈ యొక్క నగిరి సభ అనేది సూపర్ హిట్ అయిందంటూ కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా పలమనేరులో కూడా అశేష జనవాహిని అనేది కూడా అక్కడ కూడా తరలి రావడం కూడా జరిగింది. ఈ దిశగా ప్రతి ఒక్క సభ కూడా సూపర్ హిట్ అయిందంటూ కూడా ఆయన బహిరంగంగానే అక్కడ ఉన్నటువంటి సభా వేదికలోనే చెప్పడంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి నేతల్ని కూడా ప్రజలకు పరిచయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే ఆయా సెగ్మెంట్లో పలమనేరు ఎమ్మెల్యే చేసినటువంటి అవినీతి కావచ్చు, నగిరికి సంబంధించి నగిరి మంత్రిగా ఉన్నటువంటి రోజా ఏ విధమైనటువంటి తప్పులు చేసింది, ఏ విధంగా దోచుకుని దాన్ని కూడా ఆయన యొక్క మాటల్లో అందరికీ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోకుండా దోచుకోవడమే లక్ష్యంగా కూడా నగిరిలో ఆ రోజాతో పాటు రోజా కుటుంబం ఉందంటూ కూడా ఇటు చంద్రబాబు నాయుడుతో పాటు టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి గాలి భానుప్రకాష్ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు రోజా మీద కూడా చేయడం కూడా జరిగింది. ఇక మదనపల్లిలో కూడా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను లేవనెత్తుతూనే తాము చేయబోయేటువంటి పరిష్కారాలు ఏంటనే దాని మీద కూడా అక్కడ కూడా ఏదైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి షాజహాన్ బాషా ఆధ్వర్యంలో చెప్పడం కూడా జరిగింది. ఇలాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 3 ప్రాంతాల్లో ఒకే రోజు ఆయన సుడిగాలి పర్యటన చేశారు. ఎన్నికల్లో తాము ఏం చేయబోతున్నాం, వైసీపీ చేసినటువంటి తప్పిదాలేదేంటి, ఇదే ప్రధాన లక్ష్యంగా జనాలకు వివరించే ప్రయత్నం చేశారని చెప్పాలి. ఖచ్చితంగా ఈసారి ఈ 3 నియోజకవర్గాలు ఏదైతే తిరిగాం వాటన్నిటితో పాటు చిత్తూరు జిల్లాలో అత్యధికంగా 14 స్థానాలు గెలిచేలాగా కూడా మీరందరూ కూడా కృషి చేయాలంటూ కూడా ఆయన కార్యకర్తలకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా తాము గెలిస్తే ఏం చేయబోతున్నాం, గాలేరు నగరిని ఎంత త్వరగా చేయబోతున్నాం, 500 యూనిట్ల కరెంటు ఫ్రీ అనేది కూడా స్థానికంగా ఉన్నటువంటి కార్మికులకు ఇస్తామనే దాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ విధంగా ఎన్నికల సమరానికి సొంత జిల్లా చిత్తూరు నుంచే చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టి 3 చోట్ల కూడా సుడిగాలి పర్యటన చేయడం కూడా జరిగిందని చెప్పాలి. Camera person.